రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించి జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ కు వినతిపత్రం అందజేశారు. మాజీ సీఎం జగన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పాల్గొన్నారు. నంద్యాల జిల్లా పరిధిలోని మాజీ ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. నంద్యాల ఫ్లైఓవర్ బ్రిడ్జి నుండి ర్యాలీగా వెళ్లి జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ కు వినతి పత్రం అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆరోపించారు. దళారులు రైతులను దోచుకుంటున్నారని, ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. తుఫాన్ వలన రంగుమారిన ధాన్యాన్ని మద్దతు ధర ప్రకటించి కొనుగోలు చేయాలని కోరారు. ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేయాలని, పంట నష్టం రైతులను గుర్తించి నష్టపరిహారం చెల్లించాలని కోరారు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి, కాటసాని రామిరెడ్డి, శిల్పా చక్రపాణిరెడ్డి, గంగుల బ్రిజేంద్రారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి, నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఎలక్షన్ల ముందర, ఎన్నికల ముందర అమాయకులు కదా, ప్రజలందరూ కూడా అమాయకులు కదా, పేదవాళ్ళందరూ కదా అమాయకులు కదా అని ప్రతిసారి ప్రతిసారి కూడా మోసపూరిత మాటలు. నీకు పదైదు, నీకు పదైదు, నీకు పద్దెనిమిది అని చెప్పి రైతులకు ఏం చెప్పినారండి? ఇరవై ఇరవై వేల రూపాయలు రైతులకు ఇవ్వవలసిన పరిస్థితి ఉంటే బడ్జెట్లో ఎంత అవసరం ఉంటుంది? పదివేల ఐదు వందల కోట్లు కేటాయింపు అవసరం ఉంటుంది. పదివేల ఐదు వందల కోట్లు కేటాయింపు ఉంటే అప్పుడు ఇరవై వేల రూపాయలు ఆంధ్ర రాష్ట్రంలో రైతులకు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. బడ్జెట్లో ఎంత పెట్టినారండి? వెయ్యి కోట్లు. వెయ్యి కోట్లు పెట్టేది కాక మరి అన్యాయంగా దుర్మార్గంగా మేము అన్నదాత సుఖీభవ మొదలు పెట్టినాము అని అంటున్నారు. ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి ఒక రూపాయి అన్నదాత సుఖీభవ ద్వారా దొరికింది, ఇచ్చింది అని.
చనిపోయిన రైతులకు అందరికీ కూడా నేను ఇరవై వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క పిల్లవానికి పదహైదు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. పద్దెనిమిది ఏళ్ళు దాటిన లేడీస్కి అందరూ కూడా యాభై ఏళ్ళ నుండి పద్దెనిమిది వేలు ఇస్తామని, ఇవన్నీ కూడా కేవలం మోసం మాటలతో ఈరోజు పేద ప్రజలు వాళ్ళు ఏదో మాకు డబ్బులు వస్తాయి, జగనన్న గవర్నమెంట్లో తీసుకున్నాం, ఇక్కడ కూడా ఇస్తారనే ఉద్దేశంతోనే ప్రజలందరూ మోసపోయి ఓట్లేయడంలో ఈరోజు తెలుగుదేశం మొత్తం ప్రజలందరినీ కూడా మోసం చేయడం. అటువంటి వాళ్ళకు మనం ఖచ్చితంగా ఈ రైతు సోదరులు వీళ్ళందరూ కూడా వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళకి ఏదైతే అన్యాయం జరుగుతుందో దానికోసం ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మా ఇన్ఛార్జీలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు రైతు సోదరులందరూ కూడా కలిసి వచ్చినందుకు వారికి అదే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.